Ladies and gentlemen, కుర్చీ తాత చనిపోయాడని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇది చాలా తప్పు. గాంధీ హాస్పిటల్లో ఒక డెడ్ బాడీ ఉంది. మేము కూడా వెళ్ళి చూసి వచ్చాము. నేను, కుర్చీ తాత వైఫ్, కుర్చీ తాత కూతురు కూడాను. అది కుర్చీ తాత కాదు. దయచేసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బాధ పెట్టకండి పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టి. It's my request. కుర్చీ తాత ఎక్కడున్నా సేఫ్గా ఉన్నాడని మేము అనుకుంటున్నాము. వరంగల్ వెళ్ళాడా, ఖమ్మం వెళ్ళాడా, ఎక్కడికి వెళ్ళాడు అనేది మేము ఎంక్వైరీ చేస్తున్నాము. అలాంటి పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టి కుటుంబ సభ్యుల్ని దయచేసి బాధ పెట్టకండి. Thank you. This is Vizag Satya. Ladies and gentlemen, కుర్చీ తాత చనిపోయాడని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇది చాలా తప్పు. గాంధీ హాస్పిటల్లో ఒక డెడ్ బాడీ ఉంది. మేము కూడా వెళ్ళి చూసి వచ్చాము. నేను, కుర్చీ తాత వైఫ్, కుర్చీ తాత కూతురు కూడాను. అది కుర్చీ తాత కాదు. దయచేసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బాధ పెట్టకండి పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టి. It's my request. కుర్చీ తాత ఎక్కడున్నా సేఫ్గా ఉన్నాడని మేము అనుకుంటున్నాము. వరంగల్ వెళ్ళాడా, ఖమ్మం వెళ్ళాడా, ఎక్కడికి వెళ్ళాడు అనేది మేము ఎంక్వైరీ చేస్తున్నాము. అలాంటి పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టి కుటుంబ సభ్యుల్ని దయచేసి బాధ పెట్టకండి. Thank you. This is Vizag Satya.